హలో అండి, ఈరోజైతే నేను స్పెషల్ రెసిపీ చూపించేస్తున్నాను. అదే చికెన్ గోంగూర. ఎంతమందికి ఇష్టం చికెన్ గోంగూర? దీంతో పులావ్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో ముందైతే రెసిపీని చూసేయండి. చికెన్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఇంకా మిర్చిని ఫ్రై చేసేసుకోండి. తర్వాత గోంగూరను కూడా ఉడకబెట్టేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. చికెన్ వేసేసుకొని చికెన్ మగ్గిపోయాక అందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించేసుకోండి. చికెన్ బాగా ఉడికిపోయాక గోంగూర పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించేసుకోండి. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. గోంగూర చికెన్ చూసారు కదా. దీంతో మేము పులావ్ని కూడా చేసుకున్నాము. పక్కనే గోంగూర పచ్చడి చేసుకున్నాము. చూసారు కదా, అన్నీ నేనైతే లైన్లో పెట్టేశాను. ఇప్పుడైతే వేడి వేడి పులావ్ ఇంకా గోంగూర చికెన్ వేసుకొని నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను చూడండి. పక్కన చికెన్ కర్రీని కూడా వేసుకుంటున్నాను. అలాగే గోంగూర పచ్చడి కూడా చేసేసుకున్నాము. అది కూడా వేసేసుకొని టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో నేను చెప్పేస్తాను. సో పులావ్లో గోంగూర చికెన్ అంటే ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you. Taste అయితే అద్దరిపోయింది.